Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్సే ఉన్నాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మరి మిత్రులందరూ కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే పీజీపై తగ్గుతున్నటువంటి క్రేజ్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసినా కానీ పెద్ద ఉద్యోగాలు ఏవి, మరి దానివల్ల మరి పీజీ పైన తగ్గుతున్నటువంటి క్రేజ్ అన్నట్టుగా మనకు సాక్షి న్యూస్ పేపర్లో రావడం జరిగింది. యువతలో పెరుగుతున్నటువంటి నైరాశ్యం, మరి పరిశోధన శక్తి తగ్గుతుందని చెప్పేసి యూజీసీ ఆందోళన, మరి పరిశ్రమలతో కలిసి పీజీ మార్పునకు ప్రయత్నాలు చేస్తున్నారంట. కసరత్తు మొదలుపెట్టినటువంటి యూజీసీ. సో ఏంటంటే సంప్రదాయ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సుల్లో ప్రవేశాలు క్రమంగా తగ్గుతున్నాయి అన్నమాట. సో దాంట్లో భాగంగా మనకు ఎంత పెద్ద చదువు చదివినా కానీ ఉద్యోగ కల్పనలో మరి ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి కాబట్టి సో ఉపాధి వైపే యువత మొగ్గు చూపుతుంది వాస్తవంగా. సో ఆ దిశగా కోర్సులు ఉండట్లేవు. ఇక్కడ చూసినట్లయితే పీజీలోని ప్రధాన కోర్సుల్లో విద్యార్థుల ప్రవేశాలు ఏ విధంగా ఉన్నాయి, 2023, 22, 23 సంవత్సరాలకు తీసుకుంటే కనుక ఎంఏ ఇంగ్లీష్లో ఎంతమంది చేరిక అవుతున్నారు, MA Telugu, MCom, MSc botany, MSc chemistry, MSc గణితం, జువాలజీ, న్యూట్రిషన్, ఇలా రకరకాలైనటువంటి కోర్సుల్లో ఏ విధంగా ఉన్నారు, ఇప్పుడు ఎలా దాని యొక్క గ్రాఫ్ అనేది తగ్గిపోతుంది అన్నట్టుగా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో ఇదొక అప్డేట్. రైట్, బీమా సంస్థలో 274 ఉద్యోగాలు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కంపల్సరీగా మరి అప్లై చేసుకోండి ఈ జాబ్స్కి. రాత పరీక్ష, ఇంటర్వ్యూల ద్వారా ఎంపిక చేస్తారు. ఎంపిక అయితే మాత్రం నెలకు 85,000 వరకు జీతం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ లిమిటెడ్ పలు ఉద్యోగాల భర్తీకి ప్రకటన విడుదల చేసింది. సో ఇందులో భాగంగా 274 అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ స్కేల్ 1 పోస్టులను భర్తీ చేయనుందనమాట. రాత పరీక్ష, సర్టిఫికేట్ వెరిఫికేషను, మరి ఇంటర్వ్యూ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. పోస్టుల వివరాలు ఇక్కడ రకరకాలైనటువంటి విభాగాల వారీగా పోస్టుల వివరాలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ యొక్క దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా ఈ యొక్క వెబ్సైట్లో మీరు ఖచ్చితంగా లాస్ట్ చివరి తేదీ వచ్చేసి 22 జనవరి లాస్ట్, ఈ రోజే లాస్ట్ అండి. సో ఎవరైనా ఉంటే గనక అప్లై చేసుకోండి. మెస్రం వంశీయుల మహాపాదయాత్ర. సో ఏంటి అసలు ఈ మెస్రం వంశీయులు ఎందుకు మహాపాదయాత్ర చేస్తున్నారు? నాగోబా జాతరకు సంబంధించి వచ్చే నెల 9న నాగోబా జాతర జరగబోతున్నది. సో నాగోబా జాతరలో భాగంగా గంగాజలం సేకరణ కోసం మెస్రం వంశీయుల మహాపాదయాత్ర ప్రారంభమైనదన్నమాట. సో ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కెస్లాపూర్ ఉమ్మడి జిల్లాకు చెందినటువంటి మెస్రం వంశీయులు ఆదివారం మరి నాగోబా ఆలయ పీఠాధిపతి వెంకట్రావు ఆధ్వర్యంలో సమావేశమయ్యారు అనమాట. సో వీళ్ళేంటంటే ఇక్కడ ఒక పాదయాత్ర చేసి గోదావరి నది అస్థిన మడుగుకు చేరుకుంటారు. అక్కడ పవిత్ర గంగా జలాన్ని స్వీకరించి దాన్ని తీసుకొచ్చిన తర్వాత ఆ గంగా జలంతో మహాపూజ నిర్వహించి నాగోబా జాతర ప్రారంభిస్తారనమాట. సో దీనికి ఇవి ప్రాముఖ్యత ఉంది కాబట్టి మనకు పోటీ పరీక్షల్లో అడిగేటటువంటి అవకాశం కూడా ఉందన్నమాట. సో గంగాజల సేకరణ కోసం ఏ వంశస్థులు పాదయాత్ర చేస్తారు, ఎక్కడికి వెళ్ళి ఆ గంగాజలాన్ని తీసుకొస్తారు అనేది ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం అన్నమాట. రైట్, ఇక్కడ చూడండి, పవిత్ర గంగాజలం సేకరణకు కాలినడకన మరి వెళ్తున్నటువంటి మెస్రం వంశీయులు ఈ విధంగా బయలుదేరతారనమాట వాళ్ళు. రైట్, నెక్స్ట్ అదే అంశం పైన మనకు వెలుగు న్యూస్ పేపర్లో కూడా నాగోబా జాతరకు తొలి అడుగు అన్నట్టుగా ఇచ్చారనమాట. సో మెస్రం వంశీయులు మరి అక్కడికి వెళ్ళి ఆ గంగా జలాన్ని తీసుకొచ్చి ఒక పూజ చేసి ఈ యొక్క జాతరని మరి ప్రారంభిస్తారనమాట. నెక్స్ట్ చూద్దాం, చిత్తారమ్మ పోటెత్తారమ్మ. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో ఆదివారం జరిగినటువంటి చిత్తారమ్మ దేవి ప్రధాన జాతరకు మరి భక్తులు పోటెత్తారు. సో ఇక చూసినట్లయితే ఇక్కడ ఎందుకు తీసుకొచ్చానంటే ఇది, సో జాతరలన్నీ కూడా ఈరోజు దినపత్రికలలో కనిపించాయి. ఇవి పోటీ పరీక్షలలో ఖచ్చితంగా అడుగుతారు కాబట్టి ఇక్కడ చేర్చడం జరిగింది. చిత్తారమ్మ జాతర ఏ జిల్లాలో జరుగుతుందని కూడా అడగొచ్చు. మేడ్చల్ జిల్లా గాజుల రామారంలో జరుగుతుందన్నమాట. సో ఇదొకటి మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ కొమురవెల్లి జనజాతర. కొమురవెల్లిలో జనజాతరలు వైభవంగా మల్లన్న బ్రహ్మోత్సవాలు ప్రారంభం. కొమురవెల్లిలో జనజాతర వైభవంగా మల్లన్న బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రముఖ శైవ క్షేత్రాల్లో ఒకటైనటువంటి సిద్దిపేట జిల్లా, గుర్తుపెట్టుకోండి. కొమురవెల్లి జాతర ఏ జిల్లాలో జరుగుతుందంటే కొమురవెల్లి సిద్దిపేట జిల్లా. ఓకేనా, కొమురవెల్లి సిద్దిపేట జిల్లా అవుతుంది. సో ఇక్కడ ఏ స్వామి అంటే మల్లికార్జున స్వామి అని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఇక చూసినట్లయితే ఏటా సంక్రాంతి తర్వాత వచ్చేటటువంటి మొదటి ఆదివారంతో మొదలయ్యేటటువంటి ఈ జాతర 3 నెలల పాటు జరుగుతుందంట. అయితే ఈ ఆదివారాన్ని పట్నం వారంగా పిలుస్తారంట. పట్నం వారం అని పిలుస్తారు. పిలిచేటటువంటి మొదటి ఆదివారం సందర్భంగా హైదరాబాద్ నుంచి భక్తులు తరలి వచ్చి మరి ఈ వేడుక చేస్తారనమాట. సో ఇదొక మనకు ప్రాముఖ్యత ఉన్నటువంటి జాతర కొమురవెల్లి జాతర.
పాత విధానంలోనే ప్రవేశ పరీక్షలు జరపాలి అంటున్నారు. సో వచ్చే విద్యా సంవత్సరానికి వివిధ ప్రొఫెషనల్ కోర్సుల్లో అడ్మిషన్లకు నిర్వహించేటటువంటి పలు ప్రవేశ పరీక్షలను మరి పాత విధానంలోనే కొనసాగించాలని తెలంగాణ సర్కారు నిర్ణయించిందనమాట. బహుశా మే జూన్లో ప్రవేశ పరీక్షలు ఉండొచ్చు అన్నట్టుగా రాశారు. ఇక్కడ మనకు ఈ సెట్ కానీ, I set కానీ, ఎడ్ సెట్ కానీ, లా సెట్ కానీ అన్ని సెట్లు అయ్యి ఎగ్జామ్స్ మరి మే జూన్లో ఉండవచ్చు అన్నట్టుగా ఇచ్చారనమాట. సో అధికారికంగా అన్ని ప్రవేశ పరీక్షల తేదీలను ప్రకటించాలి, ఇంకా ప్రకటించలేదు. కష్టపడి చదివితే 3 ఏళ్లుగా కొలువులు లేవు. మత్స్య కళాశాలలో మరి డిగ్రీ చదివినటువంటి విద్యార్థుల ఆవేదన. 3 ఏళ్ళుగా కష్టపడి చదివినా కానీ వాళ్ళకు ఎలాంటి ఉద్యోగాలు లేవు అంటూ ఇక్కడ ఒక కథనం రాశారనమాట. సో ఆ డిగ్రీ చేసినటువంటి వాళ్ళదే కాదు, ఏ డిగ్రీ చేసినా కానీ ఉద్యోగాలు ఉన్నాయా లేవా అన్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. తగ్గేదేలే లోక్సభ బరిలో మరి బర్రెలక్క ఉన్నదంట. నాగర్ కర్నూలు లోక్సభ నుంచి పోటీలో ఉంటానని ప్రకటన. కొల్లాపూర్ అసెంబ్లీకి పోటీ చేసి ఓటమి చెందినటువంటి మరి శిరీష, మరి మనకందరికీ తెలుసు, మరి నిరుద్యోగుల తరపు నుంచి గత ఎన్నికలలో పోటీ చేసినటువంటి శిరీష బర్రెలక్క ఈసారి లోక్సభ ఎన్నికల్లో కూడా బర్రెలక్క మరి పోటీలో ఉంటుందంట. నాగర్ కర్నూలు లోక్సభ నుంచి పోటీలో ఉంటానని చెప్పేసి మరి మీ అందరి యొక్క మద్దతు కావాలన్నట్టుగా నిన్న ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగిందనమాట. గిరిజన యూనివర్సిటీలో తరగతులకు ఏర్పాట్లు, నిర్వహణకు వైటీసీ క్యాంపస్ మరి అప్పగింత అనమాట. రాష్ట్రంలో ప్రతిష్టాత్మక సమ్మక్క సారక్క కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయంలో 2024-25 విద్యా సంవత్సరం నుంచి తరగతులు ప్రారంభించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. తొలుత కొన్ని కోర్సులతో మొదలుపెట్టి తర్వాత విస్తరించేందుకు ప్రణాళికలు రూపొందుతున్నాయి అన్నమాట. ములుగు జిల్లాలో పూర్తి స్థాయి క్యాంపస్ అందుబాటులోకి వచ్చే వరకు ఈ యూనివర్సిటీకి హైదరాబాద్లోని సెంట్రల్ యూనివర్సిటీ మార్గదర్శిగా వ్యవహరించనుందన్నమాట. కొత్తగా మరిన్ని బీసీ గురుకులాలు, మండలానికో పాఠశాల హామీలో భాగంగా సర్కారు కసరత్తు చేస్తుంది. మంత్రి ఆదేశాల మేరకు చర్యలు చేపట్టినటువంటి గురుకుల సొసైటీ, బీసీ గురుకుల సొసైటీ అన్నమాట. సో రాష్ట్రంలో మరిన్ని బీసీ గురుకులాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తుందని మేనిఫెస్టోలో ప్రకటించినట్లుగా ప్రతి మండలానికి బీసీ గురుకుల పాఠశాల ఏర్పాటు సాధ్యాలపై కసరత్తు వేగవంతం చేసిందనమాట. ఈ క్రమంలో మరిన్ని గురుకులాలు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. జేడబ్ల్యూ మెయిన్స్ కు సర్వం సిద్ధమంట. ఈ నెల 24 నుంచి పరీక్ష. దేశవ్యాప్తంగా 12 లక్షల మంది హాజరు కానున్నారు. తెలంగాణలో 11 పరీక్ష కేంద్రాలు. ఈసారి ఫేషియల్ రికగ్నిషన్ కూడా అమలు చేస్తారంట.
ఆర్కిటెక్చర్కు అడ్మిట్ కార్డుల జారీ ఈ 25 నుంచి మరి ఇంజనీరింగ్ విద్యార్థులకు నెగిటివ్ మార్కులతో జాగ్రత్త అన్నట్టుగా మనకు జాతీయ ఇంజనీరింగ్ కాలేజీల్లో ప్రవేశానికి నిర్వహించేటటువంటి JEE mains 1 పరీక్ష ఈ నెల 24 నుంచి ప్రారంభం కానున్నది. సో ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఈ పరీక్షను ఆన్లైన్ విభాగంలో నిర్వహిస్తారంట. 10-5 ఫోకస్ పరీక్షల్లో మెలకువలపై మరి టీచర్లకు శిక్షణ, సైన్స్, గణితం, ఆంగ్ల సబ్జెక్టులపై నజర్, 100% ఉత్తీర్ణతలే మరి లక్ష్యంగా ముందుకు సాగుతుంది. సో ప్రభుత్వ పాఠశాలలో 10వ తరగతి పరీక్షల్లో మెరుగైన ఫలితాలు సాధించేందుకు అధికార యంత్రాంగం ప్రత్యేక దృష్టి సారించింది. ఆచార్యులు లేక పరిశోధన ప్రాజెక్టులు దక్కక ఉస్మానియాపై ప్రాయోజిత సంస్థల విముఖత మరి తాజాగా 100 కోట్ల విలువైన ప్రాజెక్టు వెనక్కి వెళ్ళిపోయిందంట. ఉస్మానియా విశ్వవిద్యాలయంలో మరి ఆచార్యుల యొక్క కొరత మరి పరిశోధన ప్రాజెక్టులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలోని ప్రైవేటు కార్పొరేటు సంస్థలు ప్రాయోజితులు అంటే స్పాన్సర్లు ఉండే పరిశోధన ప్రాజెక్టులు ఆగిపోతున్నాయి. మరి మీ విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్లు లేరు, పరిశోధనలకు మీరొద్దు అంటూ మరి స్పాన్సర్ల యొక్క సంస్థలు తాజాగా ఉస్మానియాకు సమాచారం ఇచ్చాయన్నమాట. కొన్ని కరెంట్ అఫైర్స్ చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశంపై అధ్యయనం కోసం కేంద్ర ప్రభుత్వం 2024 జనవరి 19న మరి ఒక కమిటీని ఏర్పాటు చేసింది. దీనికి కేంద్ర కేబినెట్ కార్యదర్శి రాజీవ్ గౌబా నేతృత్వం వహిస్తున్నారు. సో షెడ్యూల్ కులాల్లోని మాదిగ ఇతర ఉపకులాల ప్రయోజనాలకు రక్షణ కల్పించే అంశంపై ఇది అధ్యయనం చేస్తుందన్నమాట. డేట్ గుర్తుపెట్టుకోండి, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జనవరి 19, మరి రాజీవ్ గౌబా అని గుర్తుపెట్టుకోండి. రైట్. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం 19 మంది చిన్నారులకు మరి ప్రధానమంత్రి రాష్ట్రీయ బాల పురస్కారాలు 2021లో ప్రకటించింది. సో ఇందులో భాగంగా మరి పెండియాల లక్ష్మీప్రియ తెలంగాణ నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి క్రీడల విభాగంలో ఆర్ సూర్యప్రకాష్ ఎంపికయ్యారన్నమాట. WTT feeder Corpus Christi table tennis టోర్నీలో మరి తెలుగు అమ్మాయి ఆకుల శ్రీజ విజేతగా నిలిచింది. ఈమెకు తొలి అంతర్జాతీయ టైటిల్ అన్నమాట ఇది. సో 2024 జనవరి 19న కార్పస్ క్రిస్టీ మరి టెక్సాస్లో జరిగినటువంటి మహిళా సింగిల్స్లో ఫైనల్లో మరి శ్రీజ లిలీ జాంగ్ అమెరికాపై విజయం సాధించింది.
రైట్. 71వ ప్రపంచ సుందరి మిస్ వరల్డ్ పోటీలకు మరి భారత్ ఆతిథ్యం ఇవ్వనుందనమాట. ఫిబ్రవరి 18 నుంచి మార్చి 9 వరకు ఢిల్లీలోని మరి భారత్ మండపం, ముంబైలోని మరి జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్లో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించనున్నదన్నమాట. సో ఏం లేదు, ఇక్కడ భారత్ 28 ఏండ్ల తర్వాత ప్రపంచ సుందరి పోటీలకు వేదికగా నిలుస్తుందన్నమాట. 71వ ప్రపంచ సుందరి పోటీలు. టాటా గ్రూప్ 2024-28 కాలానికి మరి Indian Premier League IPL sponsorship హక్కులను చేజిక్కించుకుందనమాట. ఇందుకోసం 2500 కోట్లు, ఏడాదికి 500 కోట్లు చెల్లించనున్నది. ఐపీఎల్ చరిత్రలో ఇది అత్యధికం. జపాన్కు చెందినటువంటి smart lander for investigating moon, SLIM అంటాం మనం షార్ట్కట్లో, అనేటటువంటి తేలికపాటి లూనార్ ల్యాండర్ 2024 జనవరి 19న మరి చంద్రుడిపై విజయవంతంగా దిగింది. దీంతో జాబిల్లిపై వ్యోమనౌకను సాఫీగా దించినటువంటి సాఫ్ట్ ల్యాండింగ్ సాధించినటువంటి ఐదో దేశంగా గుర్తింపు పొందింది జపాన్. ఇప్పటి వరకు అమెరికా, రష్యా, చైనా, భారత్ మాత్రమే చందమామపై ల్యాండర్లను దించాయి. తాజాగా జపాన్ ఆ జాబితాలో చేరిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.